రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
నీ యేసుని వెంబడింతునని నేడేగా నిశ్చయించితిని. వెనుదిరగా వెనుకాడను నేడేసుడు పిలిచిన సుదినం. నా ముందు సిలువ, నా ముందు సిలువ, నా వెనుక విరోధుల్ నా వారేరి. నా యేసుని మించిన కరువులైనను కలుసులైనను కలసిరాని కలిమిలేములు కలిమిలేములు కలవరంబులు కలిగినాను. కదలనింకా కష్టములైన వదలను నాదు నిశ్చయము. కదలనింకా కష్టములైన వదలను నాదు నిశ్చయము.
ఆ జుట్టు తీసేసుకోమని, రబ్బర్ తీసేసుకోమని. వద్దులే ఒకసారి మర్చిపోయి
యేసుని వెంబడింతునని నేడేగా నిశ్చయించితిని. నే వెనుదిరుగా వెనుకాడను నా యేసుని నా సుదినం. హల్లెలూయా. ప్రియమైన స్నేహితులారా.
సంగమా, విశ్వాసులారా, ఈ ప్రదేశంలో ఉన్నటువంటి కొత్త వారు ఎవరైనా ఉంటే వారందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో శుభాశీస్సులు తెలియజేస్తా ఉన్నాను.
హల్లెలూయా.
మరి ఈ సమయంలో సోదరుడు అరుణ్ కుమార్ ప్రభు యేసుక్రీస్తు నామమునందు విశ్వాసం ఉంచి ఆయన రక్షకుడిగాను దేవుడుగాను అంగీకరించి విశ్వాసం ఉంచి మరి Baptism తీసుకోవడానికి ఈ సమయంలో నిలబడి ఉన్నది. మరి ఆ అమ్మాయి ఆల్రెడీ క్రిస్తువులో Baptism పొందినది. మరి అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం 38లో ఉంది. మరి పేతురు మరి పరిశుద్ధాత్మాభిషేకం పొందినవాడై అక్కడ నిలబడి అతను ఆ రాత్రి ప్రసంగించినప్పుడు ఇంచుమించు 3000 మంది ప్రభువైన యేసుక్రీస్తు నామములో Baptism పొందారు.
హల్లెలూయా.
కనుక Baptism అనేది మీకు గతంలో ఆల్రెడీ చెప్పాను. ప్రభువైన యేసు వారు చెప్పినది, శిష్యులు చేసినది, వాక్యంలో ఉన్నది.
ఆమేన్.
అలా మూడు, ప్రతిదాన్ని దేవుడు మూడులో ముగించాడు.
హల్లెలూయా.
మొదటిది వాక్యం ఉండాలి, రెండోది ప్రభు చెప్పాలి, మూడోది శిష్యులు చేయాలి.
ఆమేన్. స్తోత్రం.
కనుక శిష్యులు చేసింది ఏంటంటే యేసు ప్రభు వారు చెప్పిందే శిష్యుడు చేశారు.
ఆమేన్.
అది వాక్యంలో ఉంది.
ఆమేన్.
ఆ వాక్యంలో ఎక్కడ ఉందో ఇప్పుడు మనం చూద్దామా? పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున Baptism పొందాలి, అప్పుడు పరిశుద్ధాత్మన బాప్తిస్మము పొందురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును అనగా దూరస్తులందరికీ ప్రభు అయిన మన దేవుడు పిలిచిన వారందరికీ చెందునని అక్కడ వ్రాయబడి ఉంది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ఈ లోకములో మనము జన్మతః కర్మతః పాపులమై ఉన్నప్పుడు మన పాపము నుండి మనం విడుదల పొంది దేవుడిచ్చి నిత్యరాజ్యమునకు వారసులు అవ్వాలంటే ఈ భూమి మీద ఉన్నంత కాలంలో ఏదో ఒక రోజున మన పాపము తుడిచిపెట్టబడితేనే మనము మోక్షం ఉంటుంది.
ఆమేన్.
కనుక పాపము తుడిచిపెట్టబడే మార్గం బైబిల్ ఏం చెప్తుందంటే పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడును ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తిస్మం పొందవలెను.
ఆమేన్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మరి ఆ విషయాన్ని గ్రహించి సోదరి తిరిగి మళ్ళా Baptism పొందడానికి వచ్చింది. దేవుడు సమృద్ధిగా ఈ సహోదరిని దీవించును గాక.
ఆమేన్.
హల్లెలూయా. రండి. ఎక్కడికంటే ఇక్కడే బాగుంది.
మరి అదే అంటాం
ఎక్కడికంటే
ఓకే ఉండు మరి అదే.
ఆయన చనిపోయి సమాధిలో పెట్టబడినప్పుడు మూడో రోజున సమాధి నుండి తిరిగి లేచాడని నమ్ముతున్నావా?
తిరిగి రెండవ రాకడలో ఆయన మనల్ని తీసుకెళ్ళడానికి, మనం సజీవులుగా ఉంటే మనం సజీవులుగానే తీసుకెళ్ళడానికి, ఒకవేళ చనిపోతే సమాధిలోని మనం తిరిగి ఆయన సన్నిధానానికి మనం ఆకర్షించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో Baptism మాత్రమే సరి అని నువ్వు నమ్ముతున్నావా? మరి ప్రభు కొరకు నమ్మకంగా జీవిస్తావా? నువ్వు జీవించినంతకాలం వాక్యానుసారంగా జీవిస్తావా? మరి వాక్యం ఏం చెప్తుందో అదే చేయాలి, ఏది విడిచిపెట్టకుండా అన్ని విడిచిపెట్టాలి. ఓకేనా? నమ్మి Baptism పొందేవాడు రక్షించబడతాడని వాక్యం ఉంది కనుక నువ్వు ఆయన నమ్మి ఆయన రక్షణ అనుభవంలోకి వస్తున్నావు కాబట్టి నువ్వు ఇచ్చిన విశ్వాస ప్రమాణాన్ని బట్టి, సాక్ష్యాన్ని బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నీకు Baptism ఇస్తుంది. అంతవరకు నమ్మకంగా ఉండి దేవుడు నీకు పేరు పొందుతాడు. ప్రార్థన చేద్దాం.
హల్లెలూయా.
మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, నీ జీవగల నామమునకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఆమేన్.
అనాది కాల సంకల్పంలో నీ ప్రణాళికలో ఉన్న వారందరినీ ప్రభువా నీవు పిలుచుకొని ప్రభువా, నీవు రంగం మీద నిలబెట్టుకుని ప్రభువా, ఇదిగో తండ్రి వారి జీవితాలను ఆత్మలను నీకు సమర్పించుకొని ప్రభువా నీకు నమ్మకంగా బ్రతకాలని, ఇదిగో తండ్రి నీ అడుగు జాడల్లో నడవాలని, నీ యొక్క వాక్యానుసారంగా జీవించాలని, ఈ భూమి మీద బ్రతికినంత కాలము ప్రభువా నీ నామ మహిమార్థమై బ్రతకాలని ప్రభువా నిశ్చయించుకుని నీ సన్నిధికి వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించండి.
స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం. అవును తండ్రి. స్తోత్రం. ఆమేన్. అవును తండ్రి. స్తోత్రం నాయన. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ క్షణంలో తండ్రి Baptism అనుభవంలోకి వచ్చిన అరుణ్ కుమార్ మీరు జ్ఞాపకం చేసుకోనండి.
అవును తండ్రి. స్తోత్రం. హల్లెలూయా.
ఆ బిడ్డకు పట్ల నీ కృపను విస్తరింపచేసి నీ దయారాశిని ప్రోక్షింపజేసి నూతన పేరునిచ్చి నూతన ఆశీర్వాదం ముందుకు నడిపించమని, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి బిడ్డను పేరు పేరును దీవించి ఆశీర్వదించమని, సమస్త మహిమ ఘనత ప్రభావం నీకే ఆరోపించుకొచ్చు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి.
అవును తండ్రి. నడిపి. ఆమేన్.
ఆమేన్.